మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అత్యధిక మెజార్టీతో గెలిచిన అభ్యర్థి Nara Lokesh. Mangalagiri నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన Nara Lokesh తొంభై ఒకటి వేలకు పైగా ఓట్ల మెజారిటీతో గెలిచారు. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఏపీ ఎన్నికలలో ఇదే అత్యధిక మెజారిటీ. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికలలో Lokesh Mangalagiri లో దారుణంగా ఓడిపోయారు. తండ్రి Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నాగాని Lokesh ఓడిపోవడంతో ప్రత్యర్థులు దారుణంగా ట్రోల్ చేశారు. అయినా గాని Lokesh నిరాశ చెందకుండా ఓడిన Mangalagiri నియోజకవర్గంలోని ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిచి తన సత్తా చాటారు. ఓడిపోయిన గాని Mangalagiri లో నిత్యం పర్యటనలు చేస్తూ స్థానిక ప్రజలకు సాయం చేస్తూ వాళ్ల ఆదరణ పొందుకున్నారు. ప్రతి నెల నియోజకవర్గంలో పర్యటిస్తూ తన దృష్టికి వచ్చిన అనేక సమస్యలపై స్పందించారు. ఈసారి ఎన్నికల ప్రచారం సమయంలో Mangalagiri నియోజకవర్గంలో Lokesh అత్యధికంగా పర్యటించడం జరిగింది. Mangalagiri లో TDP గెలిచిన సందర్భాలు చాలా తక్కువ. అయినా అటువంటి కష్టమైన నియోజకవర్గంలో పోటీకి నిలబడి మొదటిసారి ఓడి రెండోసారి రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీతో Lokesh గెలవడంతో TDP శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారు. Chandrababu జైల్లోకి వెళ్లిన సమయంలో అంతకుముందు పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరిగేలా Lokesh రాణించారు. గతంలో కంటే రాజకీయంగా Lokesh ఎదగటం ఇప్పుడు అత్యధిక మెజారిటీతో గెలవడంతో కుటుంబ సభ్యులు సైతం చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.